మెంతా తుఫాను దాటికి చందుర్తి మండల వ్యాప్తంగా కురిసిన భారీ వర్షం అన్నదాతలకు తీరని నష్టాన్ని మిగిల్చింది. ఆరుగలం కష్టపడి పండించిన పంటను రైతన్నలు కొనుగోలు కేంద్రాల వద్ద వరి ధాన్యాన్ని ఆరబోశారు. తుఫాను కారణంగా ఒక్కసారిగా రాత్రి భారీ వర్షం పడ్డంతో వరి ధాన్యం కాస్త నీటిపాలైంది. పలు చోట్ల చేతికొచ్చిన పంట నేలమట్టం కావడంతో రైతన్నలు కన్నీరు మున్నీరవుతున్నారు. కొనుగోలు కేంద్రాలు ముందస్తుగా ప్రారంభించి ఉంటే రైతన్నలకు తిప్పలు ఉండేవి కాదని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
రాత్రి నుంచి కురిసిన వర్షానికి వడ్లు మొత్తం కూడా తడిసి ముద్దయినాయి. మరి రోడ్ల మీద పోసి మేము దగ్గర చేసుకొని తాటిపత్రాలు కప్పినప్పుడు కూడా ఈ వర్షాన్ని ఆ తాటిపత్రాలు ఆపలేవు, కింది నుంచి పోయి మొత్తం తడిసినాయి. మాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదు. మా పరిస్థితి అయోమయంగా ఉంది. మాకు ఇప్పుడు ఏం చేయాలో తోయని పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు మాకు ఎమ్మెల్యే గారి దిక్కు. దయచేసి ఎమ్మెల్యే గారు మా రైతులను మీరు ఆదుకోవాలి. కలెక్టర్ కానీ అధికారులకు కానీ మిల్లు వాళ్ళకు కానీ ఇక్కడ పరిస్థితులను తెలియజేసి మా వడ్లు తొందరగా పోయేటట్టు చూసి మమ్మల్ని ఆదుకోగలరని కోరుతున్నాం.